M news కి స్వాగతం. కడియం మండలం కడియపులంక మురమండ గ్రామంలో ఉన్న శ్రీ సాయినాథ హేమశ్రీ నర్సరీ యజమాని పాలూరి నాని ఆధ్వర్యంలో హరిత సాధకులు తెలంగాణ మాజీ ఎమ్మెల్సీ జోగినపల్లి సంతోష్ కుమార్ వెయ్యి మొక్కలు నాటే కార్యక్రమానికి మొక్కను నాటి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో సంతోష్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ మొదటి ముఖ్యమంత్రిగా KCR ఉన్న సమయంలో కడియం ప్రాంతంలో మొక్కలు కొనుగోలు చేసి ఈ ప్రాంత రైతులకు ఆర్థికంగా తోడ్పాటు అందించారన్నారు. KCR సేవలను దృష్టిలో ఉంచుకుని ఇక్కడ నర్సరీ రైతులు ఆధ్వర్యంలో KCR జన్మదిన వేడుకలు ముందస్తుగా ఇక్కడ జరపడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ సంవత్సరం వెయ్యి మొక్కలతో నిర్వహించిన కార్యక్రమం వచ్చే ఏడాది లక్ష మొక్కలతో నిర్వహిస్తామన్నారు. నర్సరీ రైతులు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతామన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి రవి, పాలూరి బుల్లబ్బాయి, నాగిరెడ్డి ఆదినారాయణ, గట్టి వెంకటేష్, గాదా గోవిందరాజు, తిరునాతి బాలాజీ, గొల్లపల్లి శ్రీనివాస్, బులుసు మాధవ్, పలువురు నర్సరీ రైతులు పాల్గొన్నారు.
రైతు బంధు, హరిత ప్రేమికుడు శ్రీ KCR గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కడియం నర్సరీకి సంబంధించిన కడియం గ్రామ గ్రామ రైతులతో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నిన్న మేము ఇచ్చిన పిలుపును అనుసరించి పాలూరు నాని గారు ఇక్కడి లోకల్ రైతులందరూ కలిసి మేము ఇక్కడ మొట్టమొదటిగా KCR గారికి వృక్షార్చన చేస్తాం, మీరు ఇక్కడ రండి అని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. హరిత ప్రేమికుడైన KCR గారికి ఇక్కడి లోకల్ రైతులు ఇస్తున్న ఈ అద్భుతమైన కానుకకు నేను వారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సాయినాథ హేమశ్రీ నర్సరీ ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. పాలూరి నాని గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. Wish you all the best అండి. ఖచ్చితంగా ఇక్కడ రైతులు, నేను ఇక్కడికి వచ్చి రైతులతో సంభాషించినప్పుడు తెలిసింది, గత పది సంవత్సరాలుగా KCR గారు తలపెట్టిన హరితహారం కార్యక్రమం వల్ల ఇక్కడ రైతులు ఎంత ఎంత మంచిగా వాళ్ళు బిజినెస్ చేసుకోవడం జరిగింది. KCR గారు ఎప్పుడు చెప్తుంటారండి, ప్రాంతాలుగా విడిపోదాం, మనుషులుగా కలిసి ఉందాం. అదే జరిగింది. గత పది సంవత్సరాలుగా KCR గారు ఏ రోజు కూడా ఆంధ్ర అని తెలంగాణ అని ఆ భేదం ఎప్పుడు చూపెట్టలేదండి. రైతుల్ని రైతులుగా చూసింది. ఇక్కడికి మేము మేము గవర్నమెంట్ తరఫున చాలా బిజినెస్ ఇచ్చినామని ఇక్కడ రైతులు చెప్తే చాలా ఆనందం అనిపించింది. ఒక ఆరు ఏడు సంవత్సరాలు హరితహారం ద్వారా లబ్ధి పొందే పొందాం మేము అని చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉందండి. ఈ ఈ కార్యక్రమాన్ని ఇట్లే ముందుకు తీసుకుపోవాలని, భేదాలు లేకుండా రాష్ట్రాలుగా విడిపోయినా కూడా మనుషులుగా అందరూ కలిసి ఉందాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులందరికీ నా తరఫున, KCR గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వెయ్యి మొక్కల కార్యక్రమం చేసిండ్రు, దీన్ని ఇట్లనే కంటిన్యూ చేసి నెక్స్ట్ బర్త్డేకి లక్ష మొక్కల కార్యక్రమం తీసుకుందామని అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much.
ముఖ్యంగా KCR గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కోవిడ్ టైంలోని మాకు మా నర్సరీ వ్యవస్థ కుదేలు పడిపోవాలి. ఆయన ఆపద్బాంధవుల్లాగా రెండు వేల ఇరవై టైంలోని కోవిడ్ టైంలో మమ్మల్ని చాలా సేవ్ చేశారు. ఇవాళ నర్సరీ వ్యవస్థ ఎంతకి నాలుగు ఇంతలై ఇలాగా అభివృద్ధి చెందిందంటే ఇది ముఖ్యంగా KCR గారి గురించే చెప్పుకోవాలి. ఆ టైంలోని నాలుగు సంవత్సరాల పాటు అంటే గ్రామాల వారీగా, మండలాల వారీగా, అలాగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇక్కడ నుంచి చాలా లక్షల మొక్కలు లక్షల మొక్కలు ఇక్కడ నుంచి సప్లై చేసాం అక్కడికి. ఆయన ఆ టైంలో బాగా ప్లాంటేషన్ చేసి మాకు మమ్మల్ని చాలా అన్ని విధాలుగా ఆదుకున్నారని చెప్పాలి. ఆయనకి మనస్ఫూర్తిగా ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం KCR గారికి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.